కాలం గడిచింది. కాని ఆ క్షణం, ఆ కలలాంటి చూపులు ఎప్పటికీ మర్చిపోలేని గుర్తులా ఉండిపోయాయి. జలరాజ్యం అక్వేరియంలో ఇప్పుడు మళ్లీ వెయిల్ కరెంట్ కదలికకు వచ్చింది. సముద్రపు లోతుల్లో ఉన్న శిలలు కంపించాయి. దాగిన శాపవాక్యం మళ్లీ మేల్కొంటున్నదా అన్న అనుమానం అందరిలోనూ మొదలయ్యింది. నెరిడా ఇప్పుడు పదహారేళ్ల వయసు. ఆమె హృదయం ఎప్పుడూ ఏదో తెలియని కదలికతో నిండిపోయింది. ఆ వెయిల్ వైపు ఆమెను ఆకర్షించేదేంటో ఆమెకే అర్థం కాదు. అదే సమయంలో భూమిపై ఆరన్ సముద్రాన్ని చూస్తూ రోజురోజుకీ తన హృదయంలో మారుతున్న అలజడి గమనిస్తున్నాడు. తీరానికి దగ్గరగా ఒంటరిగా పడవలో సాగుతున్న అతను ఓ తుఫానులో చిక్కుకున్నాడు. నీటి క్రింద మెరిసే వెలుగులు, తిరిగే కంపాస్, అతను తెలియకుండానే వెయిల్ కరెంట్లోకి ప్రవేశించాడు. అదే సమయంలో నెరిడా కూడా ఆ కరెంట్ వైపు వెళుతోంది. ఇద్దరి మధ్య తిరిగి ఏర్పడిన ఆ క్షణం ఒకరినొకరు గుర్తుపట్టిన క్షణం. కాని ఆ మాయక్షణం ఎక్కువ కాలం నిలవలేదు. ఒక శక్తివంతమైన వెలుగు వారిని విడదీసింది. కాని ఈసారి ఒక కొత్త తారకము, ఒక గుర్తింపు కూడా మిగిలాయి. ఇప్పటివరకు గుర్తుపట్టలేని అనుబంధం ఇప్పుడు స్పష్టంగా గుండెల్లో మిగిలిపోయింది.